సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ మెడమీద మేకపిల్ల. రచన డాక్టర్ ఎం సుగుణరావు. పులులకు చరిత్రకారులు రానంత వరకు వేటగాడి సాహసాలే చరిత్రలో నిలిచిపోతాయి. ఈ ఆలోచనలు నాలో కదిలే సమయానికి నేను ప్రాణభయంతో పరుగులు తీస్తున్నాను. నన్ను వేటాడబోతున్న మనుషుల నుంచి క్షణక్షణం తప్పించుకుంటూ ఈ కొండ శిఖరం చేరుకున్నాను. ఇక్కడ పొదలమాటున పడుకొని బ్రతుకు జీవుడా అనుకుంటూ ఆలోచనలో పడ్డాను. ఈ సమయంలో నా కథ చెప్పుకోవాలనిపిస్తుంది. ఇది డైరీ ఆఫ్ మ్యానీటర్, అంటే ఒక క్రూర మృగం ఆత్మకథ కాదు, మెడ మీద మేకపిల్ల కథ. నేను వన్యప్రాణులకెల్లా రాజసం ఉట్టిపడే జంతువుని, ధైర్యానికి స్థైర్యానికి ప్రతీకను. అయితే నా జాతి క్రమేణా తగ్గిపోతోంది. ప్రపంచం మొత్తానికి 20వ శతాబ్దం మొదట్లో మా జనాభా 1,00,000 ఉండేది. అయితే ఇప్పుడు ప్రపంచం మొత్తానికి మా జనాభా ఎంతో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మా జాతి కేవలం 4,000 మిగిలింది. కోట్ల కొద్దీ మనుషులున్న ఈ భూప్రపంచం మీద మేము మైనారిటీలం. అందుకే మనిషి మమ్మల్ని వేటాడుతున్నాడు. మనిషి దేన్ని వదలడు. నీటిలో తిరిగే చేపపిల్లని, ఆకాశంలో పిట్టని, కోళ్లని, మేకల్ని, ఇంకా అయితే పురుగుల్ని, కీటకాల్ని సైతం వదలటం లేదు మనిషి. 2 రోజుల క్రితం అడవి మనుషులుండే జనావాసంలోకి పొరపాటున అడుగుపెట్టాను. నేను కాలు పెట్టిన పక్కనే ఎవరో గొర్రెలను మేపుతున్నారు. నన్ను చూసి కేకలు పెట్టారు. ఊళ్ళో జనమంతా పోగయ్యారు. ఈ హడావిడిలో నేను నా ప్రాణాలను రక్షించుకోవడం కోసం కత్తులతో బల్యాలతో వస్తున్న మనుషుల మీదికి ఉరికాను. ఒకడి జబ్బ కొరికాను. రక్తం ధారలుగా ప్రవహించింది. వాళ్లంతా అతగాణ్ణి ఎత్తుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అదే అదననుకొని అక్కడి నుంచి నేను తప్పించుకున్నాను. ఇంతకీ నేనెవరో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. నేను జాతీయ జంతువును. అలా అని నా కోసం గుడి కట్టి పూజ చేయరు. నాతో తేడా వస్తే ఈ మనుషులు నన్ను వేటాడటానికి వెనకాడరు. నా సాధారణ నామం రాయల్ బెంగాల్ టైగర్. శాస్త్రీయంగా నన్ను పెంథెరా టైగ్రిస్ అంటారు.
ఇంతవరకు మా ఉపజాతులైన కాస్పియన్, జావా, బాలి జాతి పులులు నశించిపోయాయి. ఇప్పుడు బెంగాల్, సైబీరియా, సుమత్రా అనే జాతులే మనుగడ సాగిస్తున్నాయి. నా సగటు వయసు 10 ఏళ్లు. జంతు ప్రదర్శనశాలల్లో, సర్కసుల్లో మాకు వేలకు ఆహారాన్ని అందిస్తారు. జబ్బు వస్తే వైద్యం చేయిస్తారు. అలా మాకు రక్షణ లభిస్తే 20 ఏళ్ల వరకు బ్రతుకుతాం. ఇలా మా జంతుజాలం నశించిపోవడానికి కారణమేమిటో తెలుసా? మా గురించి ఆలోచించిన కొద్దీ గుండె చెరువవుతుంది. ఇదేమిటో నువ్వు క్రూరమృగానివి, నీకు మనసుంటుందా అని అనుకుంటున్నారేమో. మేము కడుపు నింపుకోవడానికి చంపుతాం, ఆకలి వేస్తేనే వేటాడుతాం. అంతే తప్ప వేరే కారణంతో ఏ జంతువును చంపం. అయితే మనుషులు సాటి మనిషిని చంపడానికి చాలా కారణాలుంటాయి. ఇప్పటికి మీకు అర్థమయ్యే ఉంటుంది మా మనసు ఎలాంటిదో. మా జాతి ఇలా పలచబడిపోవడానికి కారణం అడవులు నశించిపోవడమే. జల విద్యుత్ కేంద్రాలు, గనుల వంటి వాటి వల్ల మా ఆవాసం దెబ్బతింటోంది. మా చర్మం, గోళ్లు, దంతాలు, వెంట్రుకలు మందుల తయారీలో ఉపయోగిస్తున్నారు. అంతర్జాతీయంగా మా శరీర భాగాలకు విలువ ఉండడంతో మమ్మల్ని చంపేస్తున్నారు. మాకు ఆహారంగా ఉండే దుప్పిలు, జింకల్ని వేటాడడం వలన కూడా మాకు తిండి దొరకడం లేదు. మా ఆహారం గిట్టల జంతువులు, అంతేకాని మనిషి కాదు. కాని మనిషి మమ్మల్ని చూసి భయపడతాడు. మనుషులు అడవిలోకి విహారానికి వస్తారు. మేము ఆహారం కోసం అడవుల్లో తిరుగుతాం. అయితే మనిషి మమ్మల్ని సాటి ప్రాణిగా చూడడం లేదు. ఒకప్పుడు మా నుంచి రక్షణ కావాల్సి వచ్చేది. ఇప్పుడు వేటాడే మనుషుల నుంచి కూడా మాకు రక్షణ కావాల్సి వస్తుంది. మేము స్వేచ్ఛగా తిరిగే రోజులు పోయాయి. మమ్మల్ని గుర్తించడానికి టైగర్ ట్రాకర్లు బయలుదేరారు. మా పాదముద్రలు, కెమెరాలో నిక్షిప్తమైన మా బొమ్మలు ఆధారంగా మా ఆచూకుని తెలుసుకుంటున్నారు. మా నుంచి ఒక రకమైన వాసన వస్తుంది. దాని ఆధారంగా మమ్మల్ని గుర్తుపడుతున్నారు. మనిషి అలికిడి వినిపించినా మా అంతటా మేము వెళ్ళిపోతాం. మమ్మల్ని చూసి కొంతమంది కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూ వెనక్కి నడుస్తారు. మేము గనక వారి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తే గట్టిగా కర్రలతో చప్పుడు చేస్తారు. మాకప్పుడు అర్థమైపోతుంది వారేమీ మాకు హాని చేయరని. అయితే మేముండే అడవులు జీవవైవిధ్యానికి ఆవాసం. సమస్త జంతువుల పోషక చక్రానికి మేము అనుసంధానికులం, మధ్యవర్తిత్వం చేస్తాము. మా జనాభా తగ్గితే శాకాహార జంతువులు పెరిగి మొక్కల వినియోగం ఎక్కువై అడవులు దెబ్బతింటాయి. అందుకే మమ్మల్ని రక్షించుకోవాలని ఈ మధ్య కొంతమంది బయలుదేరారు. మమ్మల్ని రెచ్చగొడితే తప్ప మేము దాడికి దిగము. మా చూపుల్ని బట్టి అంచనా వేసుకోవచ్చు. ఈ మధ్య మాకు ఎరలు వేసి చంపేందుకు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు.
కొంతమంది చచ్చిపోయిన జంతువులను మేము వెళ్లే దారిలో పడేస్తున్నారు. మేము వాటిని తినడానికి వచ్చినప్పుడు మమ్మల్ని పట్టుకోవచ్చనే అంచనా వేస్తారు. అలాగే మేము వెళ్లే దారిలో బాంబుల్ని ఉంచుతున్నారు. వాటిని మేము తాకినప్పుడు అవి పేలితే మమ్మల్ని పట్టుకుంటారు. అలాగే మేము తిరిగే ప్రాంతాలలో రబ్బరు పాలు, ఆవాల నూనె కలిపి ఉంచుతున్నారు. అవి మా కాళ్లకు అంటుకుంటే మేము ముందుకు కదలలేము. అప్పుడు మమ్మల్ని పట్టుకుంటారు. అయితే నేనిప్పుడు మంచి ఆకలి మీద ఉన్నాను. ఈ కొండ శిఖరం మీద నుంచుని పొదల మాటున వేచి చూస్తున్నాను. ఇక్కడ నుంచి అడవంతా కనిపిస్తుంది. చెట్టు, పుట్ట, పాము, అడవిలోకి మేపు కోసం వచ్చే జీవాలు, వచ్చేవాళ్లు, పోయేవాళ్లు, అలా ఆహారం గురించిన సమాచారం నాకు దొరుకుతుంది. అటు మైలు దూరం, ఇటు మైలు దూరం విస్తీర్ణంలో నా నుంచి తప్పించుకునే వాళ్ళు ఎవ్వరూ కనపడరు. అంతలో ఏదో వాసన దూరంగా కొండ దిగువన ఉన్న వంతెన మీద నుంచి ఆ వాసన వస్తుంది. అక్కడ చెట్టు మీద వేలాడదీసిన ఒక జంతువు కనిపించింది. ఆకలితో ఉన్న నేను దాని వంక ఆశగా పరిగెత్తాను. అప్పుడు గమనించాను ఆ జంతువు కిందనున్న వలని. నా గుండెలు దడదడలాడాయి. ఆ వల చుట్టూ ముళ్ల కంచెలున్నాయి. అవి కత్తుల్లా ఉన్నాయి. ఒక్క క్షణంలో నా బ్రతుకు సమాప్తమైపోయేది. వెనక్కి వచ్చి మళ్లీ కొండ శిఖరం దగ్గర నిలబడ్డాను. దూరంగా కనుచూపు మేరలో కొండ కింద ఒక మనుషుల గుంపు కనిపిస్తోంది. వారి మధ్య నీలం రంగు సఫారీ వేసుకున్న ఒక పెద్ద మనిషి ఉన్నాడు. అతని చేతిలో తుపాకీ ఉంది. ఆ వెనక వస్తున్న సాయుధులందరి చేతుల్లోనూ తుపాకులు, కత్తులు ఉన్నాయి. ఆ గుంపు మధ్యలో సన్నగా పొడుగ్గా ఉన్న ఒక ముసలాయన మెడ మీద ఒక మేకపిల్ల ఉంది. అది చాలా లేతగా ఉంది. చిన్నపిల్ల. దాన్ని చూసి చూడగానే నాకు నోరూరింది. లేత మాంసం రుచి నా నాలుకకు తగిలి చాలా రోజులైంది. ఆ ముసలాయన ఒక చేత్తో డబుల్ బేరల్ గన్ పట్టుకున్నాడు. ఆ గుంపును చూసేసరికి నా ఒంట్లో జలదరింపు. మెడ మీద మేకపిల్లను తీసుకెళ్తున్న ఆ పెద్దాయనను చూసి క్షణంసేపు సంతోషం కలిగినా అతని భుజం మీదున్న తుపాకీ, అలాగే ఆ గుంపులో అందరి చేతుల్లోనూ ఆ మారణాయుధాలుండడంతో నేను ఒక క్షణం వెనక్కి తగ్గాను. చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. బాగా చిన్నప్పుడు అమ్మ దగ్గర పాలు తాగే వయసులో బుడిబుడి అడుగులు వేసుకుంటూ అమ్మతో పాటు అడవి, ఆ పక్కనున్న తోటలు, పొదలు చూసుకుంటూ వెళ్లేదాన్ని. నాకు నడవడానికి కాళ్ళు నొప్పి పుట్టేవి. ఆ అడవిదారిలో పశువులు, జీవాలు మందలు మందలుగా సాగిపోయేవి. పశువుల్ని కాసే ఆ పాలేర్లు తమ మెడ మీద ఒక చిన్న మేకపిల్లను మోసుకెళ్తూ ఉండేవారు. పాపం, ఈ మనుషులు ఎంత మంచివాళ్లు, నాలాంటి చిన్న పిల్ల నడవలేదని, నడిస్తే దాని కాళ్ళు నొప్పి పుడతాయని అలా ఎంచక్కా ఆ మేకపిల్లను మోసుకు వెళుతున్నారని అనుకునేదాన్ని.
అలా నన్ను కూడా ఎవరైనా మెడ మీద పెట్టుకుని మోసుకెళ్తే బాగుండును. ఈ మాటలు అమ్మతో చెప్పాను. అప్పుడు అమ్మ ఫక్కుమని నవ్వింది. నువ్వు ఈ మానవజాతిని నమ్మకు. వాళ్ళకి మన మీద జాలి ఉండదు. మనమీదే కాదు, ఏ జంతువు మీద జాలి ఉండదు అంది. మరైతే పాపం ఆ మేకపిల్లను ఎత్తుకుని వెళ్తున్నారు కదా అన్నాను అమాయకంగా. అసలు విషయం నీకు తెలీదు, దాంట్లో స్వార్థం ఉంది అంది అమ్మ. నేను ప్రశ్నార్థకంగా మొహం పెట్టాను. అమ్మ ఆ రోజు ఏం చెప్పిందంటే, ఈ అరణ్యంలో మనల్ని క్రూర మృగాలు అంటారు. మనలాగే ఏనుగులు, ఎలుగుబంట్లు, తోడేళ్లు, చిరుతలు ఈ అడవిలో తిరుగుతూ ఉంటాయి. అవి హఠాత్తుగా ఈ మనుషుల మీద, జీవాల మీద ఉరికినప్పుడు మెడ మీద ఎత్తుకొని వెళుతున్న మేకపిల్లను గాల్లోకి విసురుతారు. మనలాంటి క్రూర జంతువులు ఆ మేకపిల్లను పట్టుకొని పారిపోతాయి. వాటిని తినేసి ఆకలి తీర్చుకుంటాయి. ఈ మనుషులు తమ ప్రాణాలను రక్షించుకోవడం కోసం అవసరమైనప్పుడు తమకు హాని కలిగించే జంతువుల మీద విసరడానికి ఈ మేకపిల్లల్ని మెడ మీద ఎత్తుకుని వెడుతుంటారు. అంతే తప్ప వాటి మీద జాలితో కాదు. అది మెడ మీద మేకపిల్ల కథ. చిన్నప్పుడు మా అమ్మ చెప్పిన కథ. నాకు ఇప్పుడు విషయం అర్థమైపోయింది. ఆ గుంపులోని జనమంతా నా వెంట పడుతున్నారు. నేను కంటపడితే కాల్చేస్తారు. నేను వాళ్ల మీద కురికితే తమ మెడ మీద ఉన్న మేకపిల్లను నా పైకి విసురుతారు. నా ముందు ఇప్పుడు రెండు సమస్యలున్నాయి. ఒకటి, ఆకలి తీర్చుకోవడం. రెండు, ప్రాణాలు కాపాడుకోవడం. తీక్షణంగా వస్తున్న ఆ గుంపును చూస్తూనే మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. 2 రోజులుగా ఎవరికంటా పడకుండా అడవిలో పరిగెత్తడంతో బాగా అలసిపోయాను. అలా కళ్ళు మూతపడ్డాయో లేదో నాకు కొంచెం దూరంలో కొండకు అటువైపు ఇద్దరు వ్యక్తులు కనిపించారు. ఆ ఇద్దరి చేతుల్లోనూ తుపాకీలు ఉన్నాయి. ఏదో రంగు దుస్తులు వేసుకున్నారు. ఒక్కసారి వారిని పరికించి చూశాను. వారు పోలీసులు కాదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కాదు. ఎవరై ఉంటారబ్బా అనుకుంటూ ఆలోచనల్లో పడ్డాను. వారు మాట్లాడుకుంటున్న మాటల వైపు దృష్టి సారించాను. అన్నా, ఏంటి హడావిడి అన్నాడు ఇద్దరిలో ఒక వ్యక్తి. పులి ఎవరి మీదకో ఉరికింది కదా, దాన్ని వేటాడడానికి బయలుదేరుతున్నారు అన్నాడు రెండో వ్యక్తి. అయితే మన పని కానిచ్చేద్దాం అన్నాడు మొదటి వ్యక్తి. కంగారు పడకు, మనకు ఫోన్ వస్తుంది కదా అన్నాడు రెండో వ్యక్తి. వాళ్ల మాటలను బట్టి నాకు అర్థమైపోయింది వారు అన్నలని. నేను వాళ్ల కంట పడకుండా పొదల్లో దాక్కొని కొండ కింద జరిగే తంతును చూస్తూ నుంచున్నాను.
గుంపుగా కదులుతున్న వాళ్లంతా ఆ నేల మీద కూర్చోవడానికి ఏవో పరిచారు. ఆ నీలం రంగు సఫారీ డ్రెస్ వ్యక్తి కూర్చోవడానికి మాత్రం కుర్చీ వేశారు. తమతో తెచ్చుకున్న క్యారేజీలు విప్పారు. ప్లేట్లలో వడ్డించిన పదార్థం, దాంతోపాటు ఒక గ్లాసులో ఎర్రటి ద్రవం లాంటిది అతనికి అందించారు. అతనితో వచ్చిన గుంపు కూడా తమ క్యారేజీలు విప్పి భోజనం చేయటం మొదలుపెట్టారు. వారు తింటున్న పదార్థాలను చూస్తే నా నోట్లో నీళ్లూరాయి. అంతవరకు మౌనంగా నా ముందు ఉన్న అన్నలు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఆ నీలం రంగు సఫారీ వాడిని మనం ఎందుకు చంపుతున్నట్టు? వాడు చేసిన తప్పేంటి? అడిగాడు ఒక అన్న. 10 సంవత్సరాల క్రితం ఏజెన్సీ గూడెంలో ఒక సంఘటన జరిగింది అంటూ చెప్పడం మొదలుపెట్టాడు రెండో అన్న. నేను నా రెండు చెవులు రిక్కించాను. ఒక ఆమె నెత్తిమీద కట్టెల మోపుతో తన ముందున్న జీవాల్ని మేపుకుంటూ వెళ్తోంది. అంతలో బుల్లెట్ మీద వెళ్తున్న ఒక 60 ఏళ్ల వ్యక్తి ఆ అమ్మాయి దగ్గర బండి ఆపాడు. ఇంతలో మరో బండి మీద ఇద్దరూ అక్కడికి వచ్చారు. ఆగు అన్నారు. ఆ అమ్మాయి బెదురుతూ తల తిప్పి చూసింది. మీ అమ్మా నాన్న నీ మొగుడు అన్నల్ని ఇంట్లో పెట్టుకున్నారట, అయ్యగారికి తెలిసిపోయింది అన్నారు ఆ ఇద్దరు. బుల్లెట్ మీదున్న ఆ పెద్ద మనిషి కూడా, అవును, నన్ను చంపడానికి స్కెచ్ వేసిన ఆ అన్నలతో మీ ఇంట్లో వాళ్లు తిరుగుతున్నారు, అందుకే ఒక పని చేసినాం అన్నాడతను. ఆమె వారి వంక భయం భయంగా చూసింది. ఊర్లో జరిగిన పంచాయతీ మీటింగ్కి మీ వాళ్లు రాలేదు, అయ్యగారి మీదే తలెగరేస్తున్నారు అంటూ కోపంగా ఆ ఇద్దరు ఆమె మీదికి వెళ్లారు. ఆమె వారి నుంచి తప్పించుకొని ముందుకు కదలబోయింది. బుల్లెట్ మీంచి దిగిన ఆ పెద్ద మనిషి తుపాకీ తీసి ఆమె పైకి గురిపెట్టాడు. ఆమె భయపడుతూ అలాగే ఉండిపోయింది. ఆమెను చూసి ఆ పెద్ద మనిషి గట్టిగా నవ్వి, మీ వాళ్లను కాల్చేసినట్టు నిన్ను కాల్చంలే, నువ్వు బతికిపోతావు, నీతో పనుంది నాకు అంటూ వెకిలిగా నవ్వాడు. ఆ అమ్మాయి భయంతో సగం చచ్చిపోయింది. కళ్ల నుంచి నీళ్లు జలజల రాలాయి. దుఃఖం తన్నుకుంటూ వచ్చింది. మా వాళ్ళని చంపేశారా, అయ్యో అయ్యో అంది ఏడుస్తూనే. అతని పక్కన రక్షణ కవచాల్లా నిలబడ్డ ఆ ఇద్దరు ఆమె రెండు రెక్కలు పట్టుకొని నడు ముందుకి అన్నారు. నన్నేం చేయకండి దొరా అంటూ ఆ పెద్ద మనిషి కాళ్లు పట్టుకుంది. నిన్నేం చెయ్యం, మా దొర చేసిన దానికి ఒప్పుకో పో అన్నారు ఆ ఇద్దరు అమ్మాయిని ముందుకు తోసి. అయ్యో, నాకో కూతురుంది, పసిబిడ్డయ్యా, పాలకి ఏడుస్తుందో ఏమో, నేనింటికెళ్లే సమయమైంది, నా పిల్లకి పాలిచ్చి వస్తానయ్యా, మా వాళ్లను చంపేశానంటున్నారు, నిజమేనా సామి? అయ్యో, నన్నింటికి వెళ్ళనీయండి అంది కాళ్లా వేళ్లా పడుతూ. అయినా ఆ పెద్ద మనిషి ఆమె రెక్క పట్టుకుని ముందుకు లాక్కెళ్తున్నాడు. నన్ను విడిచిపెట్టండి దొరా, ఇంటి దగ్గర నా కూతురు ఏడుస్తా ఉంటది. మా అయ్యా, మా అమ్మ, మా ఆయన ఏమయ్యారో ఒక్కసారి చూసి వచ్చేస్తానయ్యా, తర్వాత మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి అంటూ బతిమాలింది. ఆ మాటలకు ఆ పెద్ద మనిషితో పాటు మిగతా ఇద్దరు కూడా పకపకా నవ్వారు. ఇంటికెళ్ళిన దానివి మళ్ళా తిరిగొస్తావా, నిన్ను మేము నమ్మాలా అంటూ ఆ ముగ్గురు కలిసి ఆమెను ఈడ్చుకెళ్లడం ప్రారంభించారు. అయ్యో ఒట్టు సామి, నేను రోజు మొక్కుకునే మా ఇంటి అమ్మోరి మీద ఒట్టు, నన్ను ఒక్క అరగంట ఒగ్గేయండి, మళ్ళీ తిరిగొస్తాను, మీకు కావలసింది మీరు చెయ్యొచ్చు ఆమె వేడుకుంది. ఆ తర్వాత ఏం జరిగింది అడిగాడు ఆ కొండకు ఎడంవైపు నుంచున్న ఆ అన్న. ఏం జరుగుతుంది? కాముకుల రాక్షస చర్య. ఆ ముగ్గురు ఆ అమ్మాయిని అడవి లోపలికి లాక్కుపోయారు. ఆ ఇద్దరి అన్నల మాటలు వింటున్న నాకు ఒళ్ళు సలసలా కాగిపోయింది. ఇలాంటి అత్యాచారాలు చేసేది మానవ మృగాలే, కానీ అడవిలో జంతువులు కాదు. నా హృదయం మండుతుండగానే మొదటి అన్న మళ్లీ చెప్పడం మొదలెట్టాడు. ఆ అమ్మాయి అంత దీనంగా ప్రాధాయపడింది కదా, నీకేమైనా గుర్తుకొచ్చిందా ఆ కథ వింటుంటే అని అడిగాడు మొదటి అన్న. నాకు కథ గుర్తుకొస్తోంది అన్నాడు రెండో అన్న. అవును, మనం చిన్నప్పుడు చదువుకున్న ఆవు పులి కథలో కూడా ఇలాగే జరుగుతుంది. అడవిలో మేత కోసం వెళ్లిన ఒక ఆవును ఒక పులి అడ్డుకుంటుంది. నిన్ను కబలిస్తాను, ఈ రోజు నా ఆహారం నువ్వే అంటుంది. అందుకు ఆవు, అయ్యా నువ్వు ఆకలితో ఉన్నావు, నీ ఆకలి తీరుస్తాను, అయితే నా విన్నపం ఆలకించు. ఇంటి దగ్గర నా 3 ఏళ్ల పిల్ల ఉంది, దానికి లోకం పోకడ తెలియదు. నేను లేకపోతే ఏ విధంగా మసులుకుంటుందో ఏమో. అలాగే పాలు తాగించే వేలయ్యింది. అంబా అంబా అంటూ అరుస్తూ నా ఇంటి గుమ్మం ముందే నా కోసం ఎదురుచూస్తూ నిలుచుంటుంది. నా బిడ్డకు పాలిచ్చి దానికి కష్టం సుఖం గురించి చెప్పి వెంటనే వచ్చేస్తాను, నీకు ఆహారం అయిపోతాను అని కన్నీరు మున్నీరుగా విలపించింది ఆ ఆవు. ఆ ఆవు మాటలకు పులి మనసు కరిగింది. సరే, వేగిరమే వచ్చేయి, ఆకలి బాధకు తాళలేకున్నాను అంటూ ఆ ఆవును సాగనంపింది. అయితే ఆ ఆవు వెళ్ళిన కొన్ని గడియలకు ఆవు మీద అనుమానం వచ్చింది పులికి. తను పొరపాటు పనిచేసిందా? ఆ ఆవు తనను మోసం చేసినట్టుంది, తిరిగి వస్తుందో రాదో అనుకుంటూ దిగులు పడింది. నిమిషాలు దొర్లి గంట సమయం గడిచింది. పులి ఇక ఆవు రాదని నిర్ణయించుకుంది. కోపంతో తోక తెగిన తాచులా శివాలెత్తింది. ఆవు ఎక్కడుంటుందో అక్కడే దాన్ని స్వాహా చేస్తాను అనుకుంటూ ముందుకు అడుగు వేసింది. అయితే అదే క్షణంలో అక్కడ ఆవు ప్రత్యక్షమైంది.
ఆలస్యమైంది. నా బిడ్డను వదల్లేక వదల్లేక వచ్చేసరికి ఇంత ఆలస్యమైంది. ఇదిగో నీ ఎదురుగా నిల్చున్నాను, నన్ను ఆహారంగా స్వీకరించు అంది ఆ ఆవు. పులి ఆ మాటలకు చలించిపోయింది. ఆవు నిజాయితీకి నివ్వెరపోయింది. తన ముందు సాగిలపడిన ఆ ఆవుకి తాను సాగిలపడింది. నువ్వు నీతి తప్పలేదు, మాట మీద నిలబడ్డావు, నీ బిడ్డతో హాయిగా బ్రతుకు అంటూ ఆ పులి వెనుదిరిగింది. ఆ అన్న అలా ఆవు పులి కథ చెప్పగానే నా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మా పులిజాతి మీద చెప్పిన ఈ కారుణ్య కథ నన్ను కాసేపు ఆలోచింపనీయకుండా స్తబ్దుగా ఉండేలా చేసింది. మమ్మల్ని క్రూరమృగాలంటారు కాని అంతకన్నా క్రూరుడు మనిషే. పులిని చంపితే శూరత్వం అంటారు, మరి క్రూరంగా ఉండే మనిషిని చంపితే మాత్రం దానవత్వం అంటారు. ఇది ఈ లోకరీతి. నా ఆలోచనలు సాగిపోతున్నాయి. మళ్లీ ఆ ఇద్దరన్నలు చెప్పుకుంటున్న మాటల వైపు దృష్టి పెట్టాను. తనకు వ్యతిరేకంగా పనిచేసిన ఆ అమ్మాయి కుటుంబాన్ని పెద్ద మనిషిని చెప్పుకుంటున్న ఈ వ్యక్తి చంపించేశాడు. ఆ అమ్మాయి కుటుంబంలో ఇద్దరు మాత్రమే మిగిలారు. ఇద్దరా? ఆ అమ్మాయి ఒకతే కదా అన్నాడు రెండో అన్న. కాదు, ఆ అమ్మాయితో పాటు పెరుగుతున్న శిశువు. ఆ మాటలకు నేను మళ్లీ మౌనంగా అయిపోయాను. అయితే ఆ దుర్మార్గుని చంపేయటం సబబే అంటూ ఆ మొదటి అన్న కొంచెం దూరంలో ఉన్న ఆ నీలిరంగు సఫారీ వేసుకున్న 60 ఏళ్ల వ్యక్తి వైపు తుపాకీని గురిపెట్టాడు. ఇంతలో అతని సెల్ ఫోన్ మోగింది. చుట్టూ పోలీసుల కూంబింగ్, మన కోసం గాలింపు చర్యలు, మీరు కాసేపు ఆగండి అంటూ సెల్ ఫోన్లో నుంచి వచ్చిన మాటలతో తన తుపాకీని కిందికి దించాడు మొదటి అన్న. రెండో అన్న కూడా తన తుపాకీని కూడా కిందికి దించాడు. మరి ఇంత దుర్మార్గానికి ఒడిగట్టిన ఈ రాక్షసుడికి వాడి అనుచరులకు శిక్ష పడలేదా అని అడిగాడు మొదటి అన్న. పడింది. ఆ అమ్మాయి కోర్టులో పోరాడింది. స్వచ్ఛంద సేవా సంస్థలు, మానవ హక్కుల పరిరక్షణ సభ్యులు ఆమెకు తోడుగా నిలిచారు. ఆ ముగ్గురికి 7 ఏళ్ల జైలు శిక్ష పడింది. అయితే జైల్లో వీరి సత్ప్రవర్తన కారణంగా గాంధీ జయంతి రోజున ఆ దుర్మార్గుల్ని విడిచిపెట్టారు. జైల్లో సత్ప్రవర్తన నిజమేనా అన్నాడు రెండో అన్న. అదో సాకు, వడ్డించేవాడు మనవాడైతే ఏదైనా జరుగుతుంది అన్నాడు మొదటి అన్న. ఈ దుర్మార్గులతో పాటు వేరే కేసులో అరెస్టయి 7 ఏళ్లుగా జైలు శిక్ష అనుభవిస్తున్న ఒక మాస్టారుని విడుదల చేయలేదంట కదా అన్నాడు రెండో అన్న.
అవును, ఆ మాస్టారు చేసిన తప్పు ప్రశ్నించడమే. స్కూల్లో పిల్లలకు ఎలా ప్రశ్నించాలో నేర్పినందుకు ఆయనకు జైలు శిక్ష విధించారు. ఆయనకు 90% అంగవైకల్యమట కదా అన్నాడు మొదటి అన్న. అంగవైకల్యం శరీరానికే, మనసుకు కాదు. ఆ మనసు ప్రశ్నిస్తూనే ఉంటుంది. నాకు ఒక కథ గుర్తుకొస్తోంది. క్రీస్తు కాలంలో ఆనాటి రాచరిక వ్యవస్థపై ప్రశ్నలు సంధించిన జీసస్ని ఆయనతో పాటు బరబ్బా అనే బందిపోటును సిలువ వేశారు. క్రీస్తు నిరపరాధి అని తెలుసుకున్నాడు. ఆనాటి న్యాయాధికారి పొంతి పిలాతు జీసస్ను రక్షిద్దామనుకున్నాడు. ఆ రోజుల్లో జరిగే సబ్బాతు పండుగ సందర్భంగా ఒక ఖైదీని విడుదల చేయొచ్చునని ఆనాటి మతాధికారుల్ని, ప్రవక్తల్ని కోరాడు. అప్పుడు వాళ్లంతా జీసస్కే సిలువ వేయమని అన్నారు. అలా ప్రశ్నించేవారికే సిలువలు, సిలువ శిక్షలు, ఉరి శిక్షలు, జైళ్లల్లో యావజ్జీవ కారాగార వాసాలు. ఆ మాటలకు రెండో అన్న, మనిషంటే జంతువుల్ని వేటాడేవారంటారు. అలాగే తనలోని జంతువుని వేటాడనివాడు. అలా మనిషి తోటి మనుషుల్నే వేటాడేస్తున్నాడు. అలాంటి ఆ జంతువును వేటాడేద్దామా అంటూ ఇంతవరకు తాము చర్చించుకున్న ఆ మనిషి వైపుకి తుపాకీని గురిపెట్టాడు. ఇంతలో పోలీసు వారి జీపు వస్తున్న శబ్దం. కొండ చుట్టూ తుపాకులతో పోలీసులు. ఆ ఇద్దరన్నలు అక్కడి నుంచి మెల్లగా మాయమయ్యారు. ఇంతలో ఎవరో గట్టిగా అరిచారు, అదిగో కొండ మీద పులి ఉంది. అప్పుడు నాకేమీ పాలుపోలేదు. అయితే ఆ సమయంలో కొండ కింద అంతా భోజనాలు చేస్తున్నారు. ఎవరి చేతుల్లోనూ తుపాకులు లేవు. ఇదే అదను నా ఆకలి తీర్చుకునేందుకు అనుకుంటూ జనం మధ్యలోకి ఉరికాను. మెడ మీద మేకపిల్లను మోస్తున్న ఆ ముసలాయన వెంటనే ఆ లేత మేకపిల్లను నా మీదకు విసిరాడు. ఆ మేకపిల్ల కళ్లలో దిగులు. అయితే నేను ఎవరిని నోట ఖర్చుకున్నానో వారిని అక్కడి నుంచి బరబరా ఈడ్చుకుంటూ అడవిలోకి పరిగెత్తాను. ఆ ప్రకృతి, అడవి, ఆ మనుషులు స్తబ్దుగా చూస్తుండగానే నేను అదృశ్యమయ్యాను. ఆ మేకపిల్ల గెంతుకుంటూ అక్కడి నుంచి పరిగెత్తింది. నేను మొదట్లో చెప్పిన వాక్యాన్ని మళ్ళా గుర్తుకు తెచ్చుకోండి. పులులకు చరిత్రకారులు రానంత వరకు వేటగాడి సాహసాలే చరిత్రలో నిలిచిపోతాయి.